హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే గోంగూర కోడిగుడ్డు కర్రీ అయితే ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు, ఉల్లిపాయలు, కరివేపాకు యాడ్ చేసుకొని బాగా మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలు మగ్గాక అందులో టమాటాలు అయితే యాడ్ చేశాను. టమాటాలు యాడ్ చేసుకున్నాక రుచికి సరిపడా సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మనం మగ్గించుకోవాలి. ఈ గోంగూర కోడిగుడ్డు కూర అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ టైం ఈ కూర చేసినప్పుడైతే టేస్ట్ చాలా బాగా వచ్చింది. తర్వాత మా ఇంట్లో ఈ కూర కూడా ఫేవరెట్ కూర అయిపోయింది, అంత బాగుంటుంది. టమాటాలు మగ్గాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేనైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకుంటాను. ఎందుకంటే అలా ఫ్రెష్గా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒక్క నిమిషం టమాటాలు మెత్తబడేంత వరకు మనమైతే మగ్గించుకోవాలి. ఇలాగా మెత్తగా అయ్యేలాగా మనం మగ్గించుకోవాలి. ఇలా మగ్గాక ఇందులో గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, గరం మసాలా అయితే నేను ఇక్కడ వేసాను. తర్వాత ధనియాల పొడి, అలాగే కారం కూడా వేసుకొని అయితే కలుపుకుంటున్నాను. నేను ఎక్కువ మసాలాలు అయితే వేయనండి. చూసారు కదా, ఇక్కడ గరం మసాలా, ధనియాల పొడి, కారం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన మెథడ్లో టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వస్తుంది, అంత బాగుంటుంది. ఇవి మగ్గాక మనం ముందుగానే గోంగూర అయితే ఉడికించి పెట్టుకున్నానండి. గోంగూర శుభ్రంగా కడుక్కొని అందులో పచ్చిమిర్చి ఒక 3, సాల్ట్ అయితే వేసుకొని నేనైతే మెత్తగా ఉడకబెట్టుకొని రుబ్బుకొని పక్కన పెట్టుకున్నానండి. మనం రుబ్బి పెట్టుకున్న గోంగూరనైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ కర్రీకంతా కూడా గోంగూర మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ కర్రీలో అయితే ఎక్కువ వాటర్ అయితే పట్టవండి, చాలా తక్కువే పడతాయి. చూడండి, నేనైతే వాటర్ ఎక్కువ వేయటం లేదు, ఎందుకంటే ఇప్పుడు గోంగూర రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నె కడుగుకున్న నీళ్లు కొంచెం అయితే సరిపోతాయి. ఆ నీళ్ళు వేసాను. ఇక అయితే వాటర్ ఎక్కువ వేయని అవసరం లేదు. ఇలా వేసుకున్నాక మనం కోడిగుడ్లు ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. గుడ్లు ఉడకబెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసి అయితే పెట్టుకున్నాను. ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే సరిపోతుందండి. ఆయిల్ కొంచెం పైకి వచ్చేంత వరకు అయితే సరిపోద్ది. ఇలాగ వేసుకున్నాక ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మనం మగ్గించుకోవాలి. అంతేనండి.
ఒక 2 మినిట్స్ అయితే చూద్దాము. మగ్గింది. చూసారు కదా, గోంగూర కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చెప్పిన మెథడ్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి.